మనకివ్వబడిన ఈ మంచి పదార్థాన్ని మనం కాపాడుకోవాలంటే దేవుని ఆత్మ మనలో నివాసం చెయ్యాలి. ఈ మంచి పదార్థం కాపాడుకోవాలి అంటే వాక్యమై ఉన్న దేవునితో మన జీవిత ప్రయాణం జరగాలి, ఆయన్నే ప్రేమించాలి. మనకివ్వబడిన ఈ మంచి పదార్థాన్ని మనం కాపాడుకోవాలి అంటే అపహాసకుల దగ్గర కూర్చోకూడదు, పాపుల మార్గాల్లో నిలబడకూడదు. ఎక్కడుండాలా? దివారాత్రము దేవుని ధర్మశాస్త్రాన్నే ధ్యానం చేస్తూ నీటి కాలువలు కలిగిన చోట, జీవజల నది కలిగిన చోట, వాక్య ప్రవాహం కలిగిన చోట, ఆహారం ఉన్న చోటే మనం ఉండాలి. ఆహారం లేని దగ్గరికి వెళ్తే ఏముంటది అక్కడ? ఇప్పుడు మన దేశంలో సర్వ సమృద్ధి ఉంది తినడానికి. అటు పైకి పోండి నైజీరియా, అటువైపు పోండి, మట్టిని బురదలో పైన పేరుకుపోయే మెత్తని మట్టిని రొట్టెలు చేసుకొని తింటున్నారు వాళ్ళు. ఆడికెళ్ళి తిందామా? ఆ రొట్టెలు తింటే ఏమొస్తుంది మనకి? మట్టిని రొట్టెలుగా చేసుకొని తింటున్నారు అక్కడ. వాళ్ళ దగ్గరికి పోతే ఏమొస్తుంది మనకి? ఇక్కడేమో బాదం పప్పు వదిలేసి, ఇక్కడేమో పిస్తా వదిలేసి, ఇక్కడేమో మాంసాలు వదిలేసి, ఇక్కడేమో ఉన్నటువంటి మంచి మంచి ఆహారాలు, ఆహార పదార్థాలు వదిలేసి ఏమి లేని దగ్గర పోయి తిని మన జీవితాన్ని నాశనం చేసుకుందామా? ఆలోచించండి. ఎందుకంటే మీరు ఆలోచించగలరు. దేవుడు ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చారు. మనం జీవ జలం కలిగినటువంటి చోటే నాటబడితే ఎప్పుడు ఆ చెట్టు ఎండిపోదు. దేవునికి స్తోత్రం.